కౌన్సిల్లో రాజీనామా చేసిన తర్వాత మాట్లాడతానండి. కానీ ప్రస్తుతం ఏంటంటే గద్దె రామ్మోహన్ గారు మా ఎమ్మెల్యేగా, నేను ఇక్కడ పదకొండో డివిజన్ కార్పొరేటర్గా నుంచున్నాను.
లోగో దగ్గర పెట్టినా
ఆయన నాకు ఎంతో సపోర్ట్ చేశారు, మోటివేట్ చేశారు. అందుకని మర్యాదపూర్వకంగా ముందు వచ్చి మా ఎమ్మెల్యే గారికి చెప్పుకోవడం అనేది కరెక్ట్ అనిపించింది. అందుకని ఈరోజు వచ్చి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు వెళ్ళి మన కార్పొరేషన్లో మేయర్ గారిని కలిసి ఆ రాజీనామా సబ్మిట్ చేస్తున్నాను.
అడే పోయిందన్న.
దాని తర్వాత వెంటనే టీడీపీకి రాజీనామా చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నేను మాట్లాడదామని అనుకున్నాను.
ఏ- ఎందుకు మేడం మీరు ఎందుకు రాజీనామా చేయాలని అనుకుంటున్నారు?
అదే అండి, నేను అన్నీ కూడా మీకు అన్నీ స్పష్టం చేస్తాను.
విజయన్న లోగో దగ్గర పెట్టాలి.
కానీ కౌన్సిల్లో ఫస్ట్ అంటే కార్పొరేషన్లో ఫస్ట్ రాజీనామా చేసిన తర్వాత నేను మాట్లాడతానండి. అన్నీ కూడా స్పష్టం చేస్తాను. జస్ట్ కొంతసేపు ఆగండి. ఫస్ట్ రాజీనామా చేసిన తర్వాత నేను ఏదైనా కానీ నా కామెంట్స్ అనేది మీకు స్పష్టం చేస్తాను.
పార్టీకి పార్టీకి మీరు మీ ఫాదర్ ఒకేసారి రాజీనామా చేస్తారా?
ఎమ్మెల్యే గారు అంటే రాజీనామా విషయంలో ఎమ్మెల్యే గారు ఏమన్నా చెప్పారు మేడం?
పార్టీకి పార్టీ
పునఃపరిశీలన ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు? మీరు చాలాసేపు మాట్లాడారు కదా సింగిల్గా.
అవునండి, అంటే మేము ఎప్పటి నుంచో కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. నేను చిన్నప్పటి నుంచి కూడా గద్దె రామ్మోహన్ గారి ఇంట్లో నేను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఆడుకుంటూ ఉండేదాన్ని.
పైకి లేవు కెమెరా.
వాళ్ళ ఇంట్లో పెరిగిన మనిషిని నేను. సో అందుకని ఈరోజు ఏంటంటే ఇది ఒక చాలా మేజర్ స్టెప్ నేను తీసుకోబోతున్నాను కాబట్టి, అలాగే నా పొలిటికల్ జర్నీలో కూడా గద్దె రామ్మోహన్ గారు నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు, మోటివేట్ చేశారు. ఇక్కడ మా ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో మేము కార్పొరేటర్స్ అందరం కూడా ఆయనతో పాటు చాలా బాగా పనిచేశాము. సో అందుకని ఫస్ట్ వచ్చి మర్యాదపూర్వకంగా ఆయన్ని కలిసి ఆయనకి నా నిర్ణయం గురించి చెప్పి ఆ తర్వాత వెళ్ళి రాజీనామా చేద్దామని అనుకున్నాను. సో అందుకని ఈరోజు ఆయన వచ్చి కలవడం జరిగింది. గద్దె రామ్మోహన్ గారు కూడా నా పొలిటికల్ ఫ్యూచర్ కానీ అలాగే నా ముందు లైక్ వెల్ విషింగ్ పర్సన్ ఎప్పుడూ కూడా. సో అందుకని ఆయన ఆల్ the best చెప్పి, ఇంకా ఎప్పుడు కూడా మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్. సో అందుకని ఆ రిలేషన్ అనేది ఎప్పుడు కంటిన్యూ అవుద్ది. మేము పార్టీలో ఉన్నా లేకపోయినా కానీ మా మంచి మా ఏవైతే మా మధ్యన ఒక మంచి రిలేషన్ ఉందో అది కంపల్సరీ కంటిన్యూ అవుతుందండి. నేను ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయన నాకు ఒక అంకుల్, ఒక శ్రేయోభిలాష్ కాబట్టి. సో నెక్స్ట్ జరగబోయే నెక్స్ట్ స్టెప్స్ ఏంటనేది కంపల్సరీగా నేను కౌన్సిల్ బయట మాట్లాడతాను.
మీరు మీ ఫాదర్ ఇద్దరు ఒకేసారి రాజీ రిజైన్ చేస్తారు ఎట్లే?
అంటే మీ నాన్నగారి విషయం కూడా ఏమన్నా ఎమ్మెల్యే గారి దగ్గర టాపిక్ డిస్కషన్కి వచ్చిందా మేడం? నా నాని గారి విషయం, ఎంపీ గారి విషయం కూడా.
లేదండి, అంటే ఇప్పుడు జరిగి జరిగి జరిగిపోతున్న పరిణామాలన్నీ కూడా అందరికీ తెలిసినవే. సో స్పెషల్గా దాని గురించి మా మధ్యన డిస్కషన్ రాలేదు. నేను జస్ట్ ఆయనకి thanks చెప్పడానికి వచ్చాను, ఎందుకంటే నన్ను బాగా సపోర్ట్ చేశారు. ప్లస్ నాకు ఫస్ట్ నేను క్యాండిడేట్గా నుంచున్నప్పుడు ఆయనే నాకు బీఫామ్ ఇచ్చారు పార్టీ తరపు నుండి. అందుకని ఫస్ట్ ఇక్కడికి మర్యాదపూర్వకంగా ఆయన కలవడమే కరెక్ట్ అనిపించింది కాబట్టి ఇక్కడికి వచ్చాను.
మీరు మీ ఫాదర్ ఇద్దరు ఒకేసారి రాజీనామా చేస్తారా?
అక్కడ మాట్లాడతానండి.
Okay madam.